Storks and the Turtle.
ఒక ఊరి చెరువులో రెండు కొంగలు మరియు ఒక తాబేలు నివసించేవి. ఆ సంవత్సరం వర్షం లేక చెరువులోని నీరు ఎండిపోయింది. ఒకరోజు రెండు కొంగలు ఎగురుతూ కొత్త చెరువును చూశాయి. దానిలో చాలా నీళ్లు ఉన్నాయి. కొంగలు ఉండే పాత చెరువు నుంచి కొత్త చెరువుకి వెళ్ళిపోవాలని మాట్లాడుకున్నాయి. అది విన్న తాబేలు నన్ను కూడా ఇక్కడి నుండి తీసుకెళ్లండి అని కొంగలని బ్రతిమిలాడింది. కొంగలు జాలిపడి తాబేలుని తీసుకుని వెళ్ళడానికి ఒప్పుకున్నాయి. కాని ఎలా? తాబేలు ఎగరలేదు. అలాగని నడుచుకుంటూ కూడా వెళ్ళలేదు. తాబేలు చాలా నిదానంగా నడుస్తుంది కదా. చివరికి కొంగలకి ఒక ఉపాయం వచ్చింది. తాబేలు ఒక కర్రను గట్టిగా పట్టుకుంటే, ఆ కర్రను చెరో చివరన కొంగలు పట్టుకుని అలా ఎగురుకుంటూ కొత్త చెరువుకు చేరుకోవచ్చు అని అనుకున్నారు. ఎట్టి పరిస్థితిలోనూ నువ్వు పట్టు విడవద్దు, గట్టిగా కర్రని పట్టుకునే ఉండాలి అని కొంగలు తాబేలును హెచ్చరించాయి. తాబేలు కూడా సరే అన్నది. మరుసటిరోజు కొంగలు రెండూ మధ్యలో తాబేలును మోస్తూ ఎగరడం మొదలెట్టాయి. తాబేలు మొదట్లో బానే కర్రని గట్టిగా పట్టుకుంది. కాని కొంచెంసేపు ఎగిరాక కింద భూమి మీద కొంతమంది పిల్లలు కనిపించారు. పిల్లలు ఈ దృశ్యాన్ని చూసి ఒకరికి ఒకరు చూపించుకుంటూ ఆశ్చర్యంగా మాట్లాడుకుంటున్నారు. ఇది గమనించిన తాబేలు కొంగలకి చెప్పాలని అటు ఇటు కదలడం మొదలుపెట్టింది. ఇంకేముంది, తాబేలు కింద పడిపోయి ప్రాణాలు కోల్పోయింది. చనిపోయిన తాబేలుని చూసి కొంగలు చాలా బాధపడ్డాయి. కథ యొక్క నీతి: అన్ని విషయాల్లో అత్యుత్సాహం పనికి రాదు. ఓపిక చాలా ముఖ్యం.
Please subscribe my channel for more videos.